Hi friends, welcome to my YouTube channel. Friends, మీరు ఈ విధంగా నా వీడియో చూస్తున్నప్పుడు కింద ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా ఇక్కడ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నా లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే మొదటిగా చూడండి. Hi friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు మనం Paytm లో ఫ్రీగా హండ్రెడ్ రూపీస్ ఎలా సంపాదించాలో తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా హండ్రెడ్ రూపీసే కాదు ఫ్రెండ్స్, అంతకంటే ఎక్కువ కూడా సంపాదించవచ్చు నేను చెప్పే ఈ అప్లికేషన్ ద్వారా. ఫ్రెండ్స్, నా వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే కింద కనిపిస్తున్న ఈ వీడియో కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. కేవలం ఈ రెండు క్లిక్స్ చేయడం ద్వారా మీరు నేను తెచ్చే లేటెస్ట్ ఎర్నింగ్ వీడియోస్ అంటే సంపాదించే Paytm లో డబ్బు సంపాదించే వీడియోస్ అందరికంటే మొదటిగా చూడగలరు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ యాప్ గురించి తెలుసుకోబోతున్నాం. ఆ యాప్ పేరు వచ్చేసి ఎర్న్ మాఫియా. ఓకేనా ఫ్రెండ్స్, ప్లే స్టోర్లో మనం సెర్చ్ బాక్స్లో వచ్చేసి ఈఏఆర్ఏఎన్ ఎర్న్ మాఫియా అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఫస్ట్ అప్లికేషన్ ఈ యాప్ ఇన్స్టాల్ చేయండి. ఇక్కడ మీకు ఇన్స్టాల్ వస్తుంది, ఇన్స్టాల్ చేయండి ఫ్రెండ్స్. చూడండి friends, ten ten thousand members దీన్ని డౌన్లోడ్ చేశారు. అంటే కొత్త అప్లికేషన్ ఫ్రెండ్స్ ఇది, ఇంకా ఎవరికి తెలియదు ఇది. దీని గురించి టెన్ థౌజండ్ మెంబర్స్ మాత్రమే ఇన్స్టాల్ చేశారు. ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఉంది ఫ్రెండ్స్, ఫైవ్కి ఫోర్ పాయింట్ టూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ యాప్ యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది, ఎర్న్ మాఫియా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఏదైతే పేటిఎం అకౌంట్ నెంబర్ ఉందో, అంటే మొబైల్ నెంబర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేస్తాం కదా ఫ్రెండ్స్ పేటిఎం, ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఈమెయిల్ ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఒకవేళ రాకుంటే ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రిఫర్ కోడ్లో మీరు స్క్రీన్ పక్కన కనిపిస్తున్న Refer కోడ్ ఎంటర్ చేయడం ద్వారా మీకు టెన్ రూపీస్ వస్తుంది ఫ్రెండ్స్. కేవలం Refer కోడ్ అనేది స్క్రీన్ పక్కంది మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ Refer కోడ్ ఎంటర్ చేయడం ద్వారా మీకు టెన్ రూపీస్ స్పాట్లో ఈ ఎర్న్ మాఫియా అప్లికేషన్లో టెన్ రూపీస్ వచ్చేస్తుంది. తర్వాత మీరు ఇక్కడ Refer కోడ్ ఎంటర్ చేసిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్ ఉంది కదా ఫ్రెండ్స్, దీని మీద రైట్ క్లిక్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత వెరిఫై మీద క్లిక్ చేయండి. వెరిఫై మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి friends, earn mafia verification for మీరు మీ పేటిఎం మొబైల్ నెంబర్ వస్తుంది, is in is in process అని వస్తుంది. మీకు ఒకవేళ ఈ మీ mobile number Paytm mobile number మీరు ఎంటర్ ఇన్స్టాల్ చేసిన మొబైల్లోనే ఉంటే ఆటోమేటిక్గా ఓటీపీ వన్ టైం పాస్వర్డ్ అనేది మొబైల్ తీసేసుకుంటుంది ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్ అనేది తీసేసుకుంటుంది. ఒకవేళ లేకపోతే పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ స్టార్టింగ్ ఫోటో ఉంది కదా ఫ్రెండ్స్, ఫోటో సింబల్ మీద మీ ప్రొఫైల్ పిక్చర్ ఏదో ఒకటి సెలెక్ట్ చేయండి, లేకపోతే అవసరం కూడా లేదు ఫ్రెండ్స్. తర్వాత యూజర్ నేమ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మెయిలా ఫీమేలా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ పేటిఎం నెంబర్ వస్తుంది ఇక్కడ, తర్వాత మీ మెయిల్ ఐడి వస్తుంది, తర్వాత లొకేషన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఒకవేళ రాకుంటే మీ లొకేషన్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ యాప్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మీరు చేసింది హాఫ్ పార్ట్ మాత్రమే. ఫుల్గా కంప్లీట్గా మీరు దీంట్లో రిజిస్ట్రేషన్ అవ్వాలి అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ మెనూ యాప్లో ఏదో ఒక ఇక్కడ సిక్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మీకు ఎన్ని వస్తాయి అన్నిట్లో మీరు అంతకుముందు దీంట్లో ఏదైతే ఇన్స్టాల్ చేయలేదో అది ఇన్స్టాల్ చేసి దాంట్లో రిజిస్ట్రేషన్ అవ్వాలి. ఇక్కడ చూడండి friends, suppose example registration for Amazon ఉంది, క్లిక్ చేసాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్ అంటే స్టెప్స్ ఫాలో. ఏం లేదు ఫ్రెండ్స్, ఈ యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేసి దీంట్లో రిజిస్ట్రేషన్ అవ్వాలి. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీ మెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబర్ దీంట్లో కరెక్ట్గా డీటెయిల్స్ ఇచ్చేసిన తర్వాత మీకు సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీకు ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఫైవ్ రూపీస్ వస్తాయి. కేవలం ఒక్క యాప్, దీంట్లో ఒకటే ఇన్స్టాల్ చేయాలి ఫ్రెండ్స్ అప్లికేషన్ అనేది, అది కూడా జెన్యూన్గా ఉండాలి. అంతకుముందు మీరు ఇన్స్టాల్ చేసింది అన్ఇన్స్టాల్ చేసేసి మళ్ళీ ఇన్స్టాల్ చేస్తే కలవదు ఫ్రెండ్స్, కొత్తది ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఫైవ్ రూపీస్ వస్తుంది, టోటల్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇంకా మీరు నెక్స్ట్ ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు డైలీ వచ్చేసి వన్ నుంచి వన్ రూపీ నుంచి ఫైవ్ రూపీస్ వరకు మీకు టైం టేబుల్ వస్తుంది, టైమింగ్ వస్తుంది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ అది యూస్ చేస్తాను కాబట్టి నాకు ఇక్కడ రాలేదు ఫ్రెండ్స్. మీకు ఇక్కడ వన్ రూపీ నుంచి ఫైవ్ రూపీస్ వస్తుంది, అది కూడా minimum one minute two minutes నుంచి ఫైవ్ మినిట్స్ వరకు ఉంటుంది. ఆ టైమింగ్ లోపు మీ యాప్ని ఇన్స్ యూస్ చేస్తున్నట్లయితే, ఏదన్నా చూస్తున్నట్లయితే ఈ యాప్లో మీకు ఇక్కడ వన్ రూపీ నుంచి ఫైవ్ రూపీస్ వస్తుంది. ఇక్కడ చూపెడతాను ఫ్రెండ్స్ నేను ఫ్రెండ్స్ ఇక్కడ చూపెడతాను. ఇక్కడ నా మనీలో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎర్న్డ్ ఎర్న్డ్ ఆప్షన్లో లొయాలిటీ బోనస్ వన్ రూపీ, సెవెంత్ రోజు నేను ఫిఫ్త్ రోజు వన్ రూపీ. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇది రిఫర్లో బోనస్ చేసింది టెన్ రూపీస్, నేను welcome bonus ten rupees, total twenty two rupees ఇక్కడ నా దాంట్లో ఉన్నాయి ఫ్రెండ్స్, నా వ్యాలెట్లో. ఓకేనా ఫ్రెండ్స్, మీరేం చేయాలంటే నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఇన్వైట్ ద్వారా మన ఫ్రెండ్ని జాయిన్ చేయించడం ద్వారా మనకి టెన్ రూపీస్ వస్తుంది. అది ఎలాగంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్వైట్ త్రీ బార్ లైన్లో క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత invite friends and earn ten rupees మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మీకు ఒక రిఫర్ కోడ్ వస్తుంది. ఆ రిఫర్ కోడ్ ఏం చేయాలంటే మీ ఫ్రెండ్ యాప్లో ఈ అప్లికేషన్ అనేది ఇన్స్టాల్ చేసిన తర్వాత నేను ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, రిఫర్ కోడ్ దగ్గర మీ రిఫర్ కోడ్ మీ ఫ్రెండ్ మొబైల్లో ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మీ ఫ్రెండ్కి టెన్ రూపీస్ స్పాట్లో వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత మీరు మీ ఫ్రెండ్ మొబైల్ ఏం చేయాలంటే మీకు టెన్ రూపీస్ రావాలంటే మీ ఫ్రెండ్ మొబైల్లో ఒక అప్లికేషన్ అనేది ఇన్స్టాల్ చేయాలి. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్ నేను చెప్పింది, మళ్ళీ చెప్తా ఒకసారి వినండి ఫ్రెండ్స్. ఇన్వైట్ ఫ్రెండ్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీ ఫ్రెండ్ మొబైల్లో లేకపోతే ఇక్కడ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ మీరు ఈ యాప్ లింక్ పంపండి. ఆ యాప్ లింక్ పంపిన తర్వాత ఆ యాప్ ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత మీ ఫ్రెండ్కి ఏం చెప్పాలంటే మీరు మీకు ఇక్కడ రిఫర్ కోడ్ వస్తుంది కదా ఫ్రెండ్స్, మీ రిఫర్ కోడ్ అది ఎంటర్ చేయమనండి. అది ఎంటర్ చేసిన తర్వాత మీ ఫ్రెండ్కి టెన్ రూపీస్ వస్తాయి. అది కూడా ఆఫ్ కంప్లీట్ అవుతుంది. మీకు టెన్ రూపీస్ ఎప్పుడు వస్తుందంటే మీ ఫ్రెండ్ మొబైల్ నుంచి ఇక్కడ మీ ఫ్రెండ్ ఏం చేయాలంటే ఈ ఆప్షన్లో మెనూ ఆప్షన్లో వచ్చేసి ఒక యాప్ ఏదైనా ఒక యాప్ అనేది సక్సెస్ఫుల్గా ఇన్స్టాల్ చేయాలి. అంటే ఫ్రెష్గా ఆ మొబైల్లో ఫ్రెష్గా ఈ యాప్ అనేది ఇన్స్టాల్ చేసినట్లయితే మీ ఫ్రెండ్కు ఫైవ్ రూపీస్ వస్తాయి, మీకు టెన్ రూపీస్ వస్తాయి. నేను ఇక్కడ చూపెడతాను ఫ్రెండ్స్ నాకు వచ్చిన ప్రూఫ్ అనేది. ఫ్రెండ్స్ నాకు మెసేజ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ చూపెడతాను.
ఎర్న్ ఎర్న్ టాక్ టైంలో నాకు వచ్చినట్లు, అంటే నేను రిఫర్ చేశాను కదా ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్ ద్వారా నాకు వచ్చినట్లు ఇక్కడ ఉంది. ఇదిగోండి friends, thank you thank you Abdul creative tech, your friend Ahmed two is on earn mafia now, refer bonus of ten rupees is credit to your account. ఓకేనా ఫ్రెండ్స్, నాకు టెన్ రూపీస్ వచ్చేసాయి. ఈ విధంగా మీకు కూడా మీ ఫ్రెండ్ కరెక్ట్గా చేసినట్లయితే మీకు మెసేజ్ వస్తుంది, మీ వ్యాలెట్లో టెన్ రూపీస్ యాడ్ అయిపోతాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మనీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనం పేటిఎం టు ట్రాన్స్ఫర్ మీద క్లిక్ చేయాలి. మనం రీఛార్జ్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం పేటిఎం కాబట్టి పేటిఎం మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ అమౌంట్ ఏంటంటే ఫ్రెండ్స్ ఫిఫ్టీ హండ్రెడ్ మాత్రమే ఉంది. ఇంకా దీంట్లో వీళ్ళు కొత్తది కాబట్టి ఇంకా పెంచితే పెంచొచ్చు ఫ్రెండ్స్. ట్రాన్స్ఫర్ అమౌంట్ అనేది మనం ఫిఫ్టీ కావాలనుకుంటే ఫైవ్ మెంబర్స్ ఫ్రెండ్స్, కేవలం ఒక ఫైవ్ మెంబర్స్ని ఇన్స్టాల్ చేపిస్తే చాలు మన రిఫర్ ఐడి ద్వారా. ఆల్రెడీ మన దాంట్లో టెన్ రూపీస్ ఉంటాయి. ఒక ఫైవ్ మెంబర్స్ని ఇన్స్టాల్ చేయించినట్లయితే ఒక ఫిఫ్టీ రూపీస్ మన పేటిఎంలోకి సింపుల్గా చేసుకోవచ్చు. అదే ఒక మన ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువగా ఉంటే హండ్రెడ్ మీద క్లిక్, ఒక టెన్ మెంబర్స్ని ఇన్స్టాల్ చేయించి హండ్రెడ్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మన ఫ్రెండ్ సర్కిల్ని బట్టి మనం ఎంత అయినా రోజుకు వచ్చేసి దీంట్లో సంపాదించవచ్చు ఫ్రెండ్స్. దీంట్లో ఏంటంటే ఫిఫ్టీ రూపీస్కి త్రీ రూపీస్ కట్ అవుతుంది, హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ రూపీస్ ప్రాసెసింగ్ ఫీజు అనేది కట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా మీకు ఈ వ్యాల్ ఈ అప్లికేషన్ గురించి పూర్తిగా అర్థమైందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, అర్థమైనట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయగలరు ఫ్రెండ్స్, నేను కామెంట్కి రిప్లై కూడా ఇస్తాను friends. Thank you for watching friends. Please subscribe my channel friends. Please please subscribe my channel. Have a nice day friends. Thank you for watching.